సూర్య, నేను తప్పు చేయలేదు సూర్య. తమ్ముడు, ఖచ్చితంగా ఈ విరూపాక్షి తప్పు చేసి ఇప్పుడు నా మీద నింద వేయాలని చూస్తుంది తమ్ముడు. దీని మాటలు నువ్వు నమ్మకు తమ్ముడు. ఏం మాట్లాడుతున్నావు? నేను తప్పు చేశానా? చేసిందంతా నువ్వు చేసి ఇప్పుడు నా పైన వేస్తున్నావా అని అంటూ విజయాంబిక చెంప చెల్లుమని పీకుతుంది. ఇంకోసారి మమ్మల్ని విడదీయాలని చూస్తే నిన్ను బ్రతకనివ్వను, మా అక్కనే కొడతావా అని అంటూ సూర్యప్రతాప్ వెంటనే విరూపాక్షిని కొట్టగానే, ఎందుకు నాన్న అమ్మని ఎందుకు కొడుతున్నావు? అమ్మ ఎలాంటి తప్పు చేయలేదు, ఇదంతా కూడా అదిగో విజయాంబిక అత్తే చేసింది. అవును పెద్దయ్య, అమ్మగారు ఏ తప్పు చేయలేదు. అసలు మేము కేరళకి వెళ్ళగానే రాఘవని చూసి వెంటనే మీ దగ్గరికి తీసుకుని వచ్చి నిజాలు చెప్పించాలని అనుకున్నాం పెద్దయ్య. అవునన్న, అమ్మ ఏం తప్పు చేయలేదని, ఇదంతా ఆ విజయాంబిక అత్తే చేయించిందని రాఘవ చెప్పాడు నాన్న. బాగుంది తమ్ముడు, చూసావా ఈ విరూపాక్షి రాజునే అనుకున్నాం, టోటల్గా ఈ రూపని కూడా మార్చేశారు. అవునమ్మ రూప, మీరు కేరళ ట్రిప్ వెళ్ళడానికి ఎవరు సహకరించారు? ఆ ప్లాన్ ఎవరిది చెప్పు అని విధంగా అంటూ ఉంటే ఆ ప్లాన్ అమ్మదే అని రూప అనగానే సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. విన్నావా తమ్ముడు, అంటే రాఘవ అక్కడ ఉంటాడని తెలిసి ఆ రాఘవ చేత టికెట్లు బుక్ చేయించింది ఈ విరూపాక్షి. అందుకే కావాలని ఇక్కడికి తీసుకుని వచ్చి తను మంచిది అని చెప్పడానికి ఇదంతా చేస్తుంది తమ్ముడు. అందులో పాపం రూప బలి అవుతుంది అంతే, మరేం లేదు అని విధంగా అనగానే సూర్యప్రతాప్ మండిపడిపోతూ విరూపాక్షిని చూస్తూ ఉంటాడు. లేదు సూర్య, నన్ను నమ్ము, నేనే తప్పు చేయలేదు. అయినా నా కూతురు నీ దగ్గర పెరగకూడదని అనుకున్నాను, ఇదిగో ఇలా మార్చేస్తావని. పూర్తిగా మార్చేసి ఇప్పుడు అనుకుని ఏం ప్రయోజనం? పదరూప, నువ్వు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని అంటూ వెంటనే రూపను తీసుకుని సూర్యప్రతాప్ కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. వద్దు సూర్య, అలా తీసుకెళ్ళకు అని అంటూ ఉంటే కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోగానే విజయాంబిక చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అమ్మగారు మీరేం కంగారు పడకండి, ఆ రాఘవ చనిపోలేదు, కోమాలోకే వెళ్ళాడు. ఏ రోజుకైనా కోమాల నుండి బయటపడ్డప్పుడు పెద్దయ్య గారు మీరే తప్పు చేయలేదని తెలుసుకుంటాడు, మీరు కంగారు పడకండి అమ్మగారు అని రాజు చెప్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం సూర్యప్రతాప్ కోపంగా రూపని ఇంట్లోకి తీసుకుని రాగానే, ఏమైందమ్మా రూప? అమ్మ తప్పు చేయలేదని రాఘవ చేత నిజం చెప్పించాలని అనుకున్నాను, కానీ బాబాయ్ కోమాలోకి రాఘవ వెళ్ళిపోయాడు. ఇప్పుడు అమ్మే ఇదంతా తప్పు చేసిందని అనుకుంటుంది నాన్న అనే విధంగా రూప చెప్పగానే ఇక చంద్ర అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం సూర్యప్రతాప్ హాస్పిటల్లో జరిగిందంతా గుర్తు చేసుకుని మండిపడిపోతూ ఉంటాడు. ఇవన్నీ చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా అక్క చెప్తుంది నిజమే అని నమ్మాల్సి వస్తుంది.
అసలు రూప ఎందుకు అలా మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. నేనంటే ఎంత ప్రేమగా ఉండేది, కానీ ఆ రాజు వచ్చాక నాకు రాజు కావాలని అంటుంది. అంటే ఆ రాజు రూపని మార్చేస్తున్నాడు. ఇక రాజును రూపని కలవనివ్వకుండా చేయాలి, అలాగైతేనే రూప కాస్త మారుతుంది అని సూర్యప్రతాప్ మనసులో అనుకుంటూ ఉంటే మరోవైపు మాత్రం రూప అటుగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అదే సమయానికి విజయాంబిక దీపక్తో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మన సమయానికి రాఘవని యాక్సిడెంట్ చేసి చంపాలని అనుకున్నాం, కానీ పూర్తిగా చంపాలని తెలీదారా? అమ్మ ఏదో సడన్గా అలా జరిగిపోయింది మమ్మీ, కానీ కోమాలోకి మాత్రం వెళ్ళాడు. కోమాల నుండి బయటికి రాకుండా మనమే చూసుకోవాలి. అవును మమ్మీ, నేను చూసుకుంటాను, నువ్వేం కంగారు పడకు మమ్మీ. కానీ ఎలాగో రాఘవ నుండి మాత్రం నిజం మామయ్య వినలేదు కదా, మనకు అది చాలదా మమ్మీ? ఇప్పుడు కానీ ఆ రాఘవను మనం యాక్సిడెంట్ చేయకుండా ఉంటే నిజం చెప్పేసేవాడు, అప్పుడు మన పరిస్థితి ఏమై ఉండేది? ఇప్పుడు నా తమ్ముడు నేను ఎలా చెప్తే అలా వింటున్నాడు అంతే కదా అని అంటూ ఉంటే, అవును మమ్మీ, ఇదంతా ఇదంతా నీ వల్లే మమ్మీ అనే విధంగా అంటూ ఉంటే అంతలో దీపక్కి ఫోన్ కాల్ వస్తుంది. హారతి ఏంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని అనుకుంటూ ఉంటే, ఎవర్రా? మమ్మీ, మా ఫ్రెండ్ మమ్మీ. ఆ హలో చెప్పరా, ఏంట్రా? అవునా, ఇప్పుడే బయలుదేరుతున్నాను. ఎక్కడికి వెళ్తున్నావురా? మా ఫ్రెండ్కి కాస్త కడుపు నొప్పిగా ఉందంట మమ్మీ, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అవునా, అయితే ఒక పని చేయి, ఆ రాఘవ ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళు, ఆ రాఘవాని అక్కడికక్కడే లేపేసేయ్. మంచి ఐడియా చెప్పావు మమ్మీ. సరే మమ్మీ, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటూ ఉంటాడు దీపక్. ఈ ఇంట్లో ఇక నేను చెప్పిందే జరుగుతుంది. ఈ ఇంట్లో నేనే పెత్తనాన్ని చెలాయిస్తాను. ఈ ఇంట్లో నా తమ్ముడి ఆట కాదు, నా ఆటే సాగాలి అని విజయాంబిక మనసులో అనుకుంటూ ఉంటే అదే సమయానికి, ఏంటత్తా నువ్వేం చేసావో నీకేం అర్థమవుతుందా? ఏం చేశానో ఏం చేసావా అని అంటూ రూపం వెంటనే విజయాంబిక చెంప పగల కొడుతుంది. ఎందుకత్తా ఇలా ఎందుకు చేసావు? ఆ రాఘవని ఎందుకు నువ్వు నిజం చెప్పకుండా ఇలా ఎందుకు చేసావు? అవును రూప, నేనే యాక్సిడెంట్ చేసి చంపాలని చూశాను. ఎందుకంటే మరి నిజం చెప్తే నా తమ్ముడు నన్ను అసహించుకుంటాడు. కానీ మా అమ్మ మీద పడిన మచ్చ ఎప్పటికీ అలాగే ఉండిపోతుందని ఒక్క క్షణమైనా ఆలోచించావా? అలా మా అమ్మ మీద నింద వేయటానికి నీకు మనసు అనేది అడ్డు రాలేదా? ఎందుకు అడ్డు వస్తుంది? మీ అమ్మ ఇంట్లో అడుగు పెట్టక ముందు నా తమ్ముడు నేను ఎలా చెప్తే అలా వినేవాడు. కానీ మీ అమ్మ ఈ ఇంట్లో అడుగు పెట్టాక నా మాటే పడిపోయింది. అసలు నేనేం చెప్పినా కూడా పట్టించుకోలేదు.
ఇక వాడి భార్య ఎలా చెప్తే అలా విన్నాడు. అందుకే ఆ ఇంటి పని మనుషులు కూడా వాడి పెళ్ళం ఎలా చెప్తే అలా వినేసరికి ఏదో ఒకటి చేయాలని అనుకున్నాను. అందుకే మీ అమ్మ మీద మచ్చ వేశాను, నింద వేశాను. ఇక ఇప్పుడు నా తమ్ముడు నేను చెప్పిన మాటే వింటాడు కదా. ఒక భర్త భార్య మాట వినడం తప్పని నువ్వంటున్నావు, కానీ నువ్వు చేసిందేంటి? నువ్వు చెప్పత్తా? ఇలా ఒక ఆడదానిపై నువ్వు ఇలా చేసి ఏం సాధించావని? నేను చెప్తున్నాను, ఆ రాఘవ చేత నాన్నకు నిజం చెప్పిస్తాను. మా అమ్మ ఎలాంటి తప్పు చేయలేదని, నువ్వే ఇదంతా చేసావని నాన్నకు అర్థమయ్యే రోజు వస్తుంది. ఇక మా అమ్మ కాళ్ళు పట్టుకొని సేవ చేసినా కూడా నిన్ను మాత్రం నేను ఎప్పటికీ క్షమాభిక్ష పెట్టను అని అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే, అలాంటి రోజును నేను రానివ్వను రూపా, ముందు నీ సంగతి చెప్తాను. నన్ను నువ్వు మీ అమ్మ కొడతారా? ఉండు, మిమ్మల్ని ఎలా చెప్ చేస్తానంటే అని మనసులో అనుకుంటూ ఉంటే, మరోవైపు మాత్రం హారతి హారతి ఆ వస్తున్నాను అని అంటూ డోర్ తలుపులు తీయగానే ఎప్పుడు వచ్చినా కూడా ఆర్పేయాలని అనిపిస్తుంది. ఏంటి అలా చేస్తున్నారు? ఈ చీరలో అందంగా ఉన్నానని అనుకుంటున్నావా? మరి అంతే కదా, కడుపు నొప్పి అన్నావు, వాంతులు అన్నావు, ఏమైంది ఇప్పుడు వచ్చేసరికి ఇలా ఉన్నావు? కంగ్రాచులేషన్స్. ఎందుకు కంగ్రాచులేషన్స్ చెప్తున్నావు? నువ్వు తండ్రివి కాబోతున్నావు. ఏంటి అప్పుడేనా? మనం కలిసి మూడు నెలలే అవుతుంది కదా, అప్పుడే తండ్రిని కావడం ఏంటి? మూడు నెలల ఒకసారి గుర్తు తెచ్చుకో. ఎలక్షన్స్ మూమెంట్లో దీపక్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అదే సమయానికి హాయ్ అండి అని అంటూ హారతి రాగానే వెంటనే హారతిని చూసిన దీపక్ వెంటనే ఈ అమ్మాయిని ఆర్పేయాలి అని మనసులో దీపక్ అనుకుంటూ అలానే చూస్తూ ఉంటాడు కన్నార్పకుండా. వెంటనే హాయ్ అంటూ చెయ్యిని గట్టిగా.